జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేసే క్రమంలో కొందరు రాజకీయ పార్టీలు, రాజకీయ పార్టీ కార్యకర్తలు, రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి అధ్యక్షులు లేదా ఆయనను వ్యతిరేకించే మీడియా వీళ్ళు కాదు, వీళ్ళను మించి వీళ్ళను మించి ఆస్కార్ నటులు మనకు కనిపిస్తూ ఉంటారు. వాళ్ళ పర్ఫార్మెన్స్ చూసి అరరరరరే ఎంత బ్రహ్మాండమైన స్క్రిప్ట్ ఎగ్జిక్యూట్ చేయడంలో మంచి మంచి సినిమా వాళ్ళు ఇటువంటి టాలెంట్ మిస్ అయిపోతూ ఉన్నారు. ఇంత బ్రహ్మాండంగా నటించడంలో వీళ్ళ కళా ప్రావీణ్యాన్ని చూసి తెలుగు సమాజం ఎంత కోల్పోతుందో అని చెప్పి నాలాంటి హాస్యప్రియులకు చాలా బాధ కలుగుతూ ఉంటుంది. కారణం ఏంటి అంటే ఇప్పుడు మీరు చూసే ఉంటారు, ఫుల్ వైరల్ అవుతూ ఉంది. పవన్ కళ్యాణ్ కొందరు మహిళలు, కొందరు అమ్మాయిలతో ఏదో సమావేశం జరిపితే జరిపితే ఆ సమావేశంలో పవన్ కళ్యాణ్ దృష్టికి ఒక అమ్మాయి ఒక సమస్య తీసుకొని వచ్చేసింది. అబ్బా, ఆ సమస్యలో ఉన్న కంటెంటు దాన్ని ఏమంటారు ఎక్స్ప్రెస్ చేసే క్రమంలో ఆ అమ్మాయి హావభావాలు అబ్బో అకో అసలు మామూలుగా ఆస్కార్ నటన కదా ఆమెది. ఏమంట, నేను తాజాగా మచిలీపట్నము మంగినపూడి బీచ్, ఆ బీచ్ కని చెప్పి వెళితే అక్కడ వాష్రూమ్స్ లేవు, పక్కన గవర్నమెంట్ది రిసార్ట్, గవర్నమెంట్ది గెస్ట్ హౌస్ ఉందట పక్కన. అక్కడ ఒక్కొక్క మహిళ దగ్గర వంద రూపాయలు కలెక్ట్ చేసి వాష్రూమ్కి పంపిస్తున్నారట. మళ్ళీ అక్క ఏదో ఒక యాక్ట్ పేరు కూడా చెబుతూ ఉంది ఒక అమ్మాయి. ఆ యాక్ట్ ప్రకారం రెస్టారెంట్లు వీటిలో ఎక్కడైనా కనుక ఫ్రీగా వాష్రూమ్ ఫెసిలిటీ కల్పించాలి. మేము ప్రజా సమస్యల మీద పోరాటం చేయడానికి సిద్ధంగానే ఉన్నాం, కానీ ప్రభుత్వం వైపు నుంచి మాకెందుకు సహకారం అందదు అని చెప్పి పవన్ కళ్యాణ్ అడుగుతూ ఉన్నారు. ఆయన ఆన్సర్ ఇంకా నవ్వుతూ నా భవిష్యత్తు అనుకోండి. ఈమె ఈమెకి చట్టాలు తెలుసట, ఈమె ప్రజా సమస్యల మీద ఆందోళన చేస్తుందట, ప్రభుత్వం అనేది సహకారం అందించాలట. ఏం చేయాలి? జెడ్ ప్లస్ సెక్యూరిటీ కల్పించాలా? ప్రజా సమ ఈమె ప్రజా సమస్యల మీద ఆందోళన చేయాలంటే ప్రభుత్వ సహకారం ఏంటి? ప్రభుత్వ సహకారం ఏంటి? జెడ్ ప్లస్ సెక్యూరిటీ కల్పించాలా ప్రభుత్వం? ఎట్లా వంద రూపాయలు కలెక్ట్ చేస్తూ ఉన్నారా? వంద రూపాయలు ఎవరన్నా అక్కడ మచిలీపట్నం అంటే పేర్ని నాని గారు కదా ఎమ్మెల్యే. ఓకే నాని గారు, ఏమైనా నాకు కాసింత అవకాశం ఇప్పించండి, అడగ ఆడొక సులభ్ కాంప్లెక్స్ అయినా కట్టుకుంటా, సులభ్ కాంప్లెక్స్ అయినా కట్టుకుంటా, డిస్కౌంట్ రేటు పెట్టి యాభై రూపాయలకే ఇస్తా. ఒక సులభ్ కాంప్లెక్స్ కట్టుకుని డిస్కౌంట్ రేటు నాని గారు కొంచెం కొంచెం మీకు పుణ్యం ఉంటుంది, ఒక సులభ్ కాంప్లెక్స్ కట్టుకుంటాం సార్ ఆడ అంటే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అని బోర్డు పెడతాం, రండమ్మా రండమ్మా రండి దయచేయండి, పొద్దున సాయంత్రం అయితే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్, ఏదైనా హాట్ టైమింగ్స్ అయితే సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ అని చెప్పి ముప్పై రూపాయలకే ఇస్తాం. జనాలు ఎక్కువ ఉన్న దగ్గర అయితే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్కి ఇచ్చి ఒక సులభ్ కాంప్లెక్స్ అయినా కట్టుకుంటాం. చెప్పడానికి కాసిందనా అరే కాసింత నమ్మేదగ్గన విమర్శ ఉండద్దా? ప్రభుత్వ గెస్ట్ హౌస్లో వంద రూపాయలు ఛార్జ్ చేసి వాష్రూమ్కి పంపిస్తున్నారా? పైపెచ్చు ఒక చట్టం ప్రకారం అంట ఒక చట్టం ప్రకారం ఫ్రీగా కల్పించాలట. మరి ఆ చట్టం ఆడ గుర్తురాలేదా? ఫుల్ ఆ చట్టం ఆడు వంద రూపాయలు కలెక్ట్ చేసినట్టు గుర్తురాలేదా? ఏందిరా స్వామి మహానుభావులు కళాకారులు ఏం విమర్శ చేయాలో కూడా తెలియదా? అరే దానికి పవన్ కళ్యాణ్ సమాధానం అది ఏదో ఒకటి చెబుతున్నాడు. ఒక ఆయన పేరు చెప్పి ఆయన దారి లేదని వాళ్ళ భార్య హాస్పిటల్కి తీసుకెళ్ళాలంటే సుట్టేసుకొని తీసుకెళ్తే చనిపోయింది. ఒక కొండ అడ్డు తగిలిచ్చేస్తే దారి దగ్గర అవుతుంది అని చెప్పి ఒక ఉలితో ఒక సుత్తితో ఇట్లా దారి వేయడం అనేది మొదలెట్టి కొట్టడం మొదలెట్టి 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 మొత్తం కొండ పీల్చేసి దారి వేసాడంటే అది చెప్పాడు. అంటే ఏంది ఇప్పుడు ఆ అమ్మాయి అడిగిపోయి ఆ అమ్మాయి అడిగిపోయి బీచ్లో సులభ్ కాంప్లెక్స్ కట్టాలా, ఏం చేయాలి? ఆయన సమాధానం ఏంది? ఈ ప్రశ్నే ఏదో ఒకటి అడగాలి కదా అని చెప్పి మైక్ పట్టుకొని ఏది అడిగితే మంచిగా పవన్ కళ్యాణ్ సాటిస్ఫై అవుతాడు అని చెప్పి అనుకున్నట్లుంది. సో సో వాష్రూమ్కి వెళ్ళాక అది అది ప్రభుత్వ గెస్ట్ హౌస్ అంటే వంద రూపాయలు కలెక్ట్ చేశారట. ఇక ఏవో కొన్ని కొన్ని మాటలు వస్తాయి మహిళలు ఎందుకులే అని చెప్పి ఆగుతున్నాం. కానీ కాసింతైనా అరే వీడిని చూసే వాళ్ళకైనా ఏమంత బుర్రలేని వాళ్ళే చూస్తుంటారులే. జగన్ మీద మనం ఏం చెప్పినా కూడా నమ్మేస్తుంటారు, వాళ్ళకు బుర్ర ఉండదు పాడుండదు. ఆ ఏమంటారు కొన్ని టీవీ ఛానళ్ళు పత్రికలు ఏం చదివితే అది నమ్మేసుకుంటూ ఉంటారులే. ఏ బుర్ర పెట్టి రెండో వైపు ఆలోచించే పరిస్థితి ఉన్నదని చెప్పి ఇలా బుర్రలేని ప్రశ్నలు బుర్రలేని సమాధానాలు ఏ మాటకు ఆ మాట. కానీ అసలు ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పంచుతారు చూడు. మీ మీ కళలు తగలయ్యా. ఏం కళాకారులు రా బాబు స్వామి, వంద రూపాయలంట సులభ్ కాంప్లెక్స్. నేనైతే పేర్ని నానికి ప్రపోజల్ పెట్టుకున్నాను నాని గారికి, మీరు మళ్ళీ పోటీ రాకండి నా కాంట్రాక్ట్లో, నేను ఏదో విధంగా సులభ్ కాంప్లెక్స్ కాంట్రాక్ట్ తెచ్చి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్కి ఇస్తాను ఖచ్చితంగా. మీరు మళ్ళీ పోటీ వచ్చి నా కాంట్రాక్ట్ చెడగొట్టకండి.